సార్ ఒకే ఒక మాట, ఎస్ are no ఒకే ఒకటి చెప్పండి. నాన్ ముస్లిమ్స్ ని చంపమని ఖురాన్ లో ఉందా లేదా? ఒకే ఒక మాట.
నాన్ ముస్లిమ్స్ కి చంపమని ఖురాన్లో ఎక్కడ కూడా లేదండి. పూర్తి ఖురాన్ మీరు చదవండి కావాలంటే.
మరి ఎందుకు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మదర్సాలో అసలు ఏం
వకాతిలుల్ ముష్రికీన కాఫా, ఎవరైతే ముష్రికీన్లు ఉన్నారో వాళ్లకు చంపండి అని ఖురాన్లో ఉంది. అది ఏ ముస్లిమ్స్ ఏ ముష్రికీన్ అంటే నేను చెప్తున్నాను వినండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఇస్లాంలో వచ్చిన వాళ్ళపైన ఎవరైతే ముష్రికీన్లు ఆ కాలంలో మక్కాకు సంబంధించిన ముష్రికీన్లు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై, ఇందాక నేను చెప్పాను లేదని అన్యాయంగా ఎవరికి కూడా చంపమని ఖురాన్లో లేదు. హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, యూదుడైనా, సిక్ అయినా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా, మీ చుట్టుపక్క ఉండే ఏ మతానికి ఏ కులానికి సంబంధించిన వ్యక్తులైనా వాళ్ళతో మంచిగా ఉండండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. వాళ్ళు ఆకలితో ఉంటే వాళ్ళకు ఆదుకోండి, ఇబ్బందులు ఉంటే వాళ్ళకు ఆదుకోండి. ఎవరైనా ఆకలితో నిద్రపోతే ఏ మతానికి ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అయినా నీ చుట్టుపక్క ఉండే వ్యక్తుల్లో ఆకలితో నిద్రపోతే, నువ్వు కడుపు నిండా తిని నిద్రపోతే నువ్వు విశ్వాసి కాలివని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేశారు. అంటే ఖురాన్లో ముష్రికీన్లకు చంపమని ఉంది. ఎలా ఉంది అది మీకు స్పష్టంగా నేను చెప్తాను. ఈ పూర్తి మాటలు మీరు వింటే మీకు అర్థమైపోద్ది. ముష్రికీన్లు ఎవరైతే మక్కాకు సంబంధించిన ముష్రికీన్లు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ప్రవక్త గారి సహాబాలపై, ప్రవక్త గారి శిష్యులపై దౌర్జన్యం చేస్తూ వాళ్లకు చంపడానికి ఎవరైతే ప్రయత్నం చేశారో, వాళ్లకు లేకుండా ఇస్లాంని ఖతం చేయడానికి ఎవరైతే ఆ కాలంలో ప్రయత్నం చేశారో ఆ దుష్ట శక్తులు, ఆ ఉగ్రవాదులు, ఆ ముష్రికీన్లు, మక్కాకు సంబంధించిన ముష్రికీన్లు ఎవరైతే ప్రవక్త గారి పైన జులుం చేసే వాళ్ళు, వాళ్ళతో మీరు పోరాటం చేయండి. వాళ్ళు మీకు కొట్టడానికి వస్తే, మీకు చంపడానికి వస్తే డిఫెన్స్ కోసం, మిమ్మల్ని మీరు కాపాడడం కోసం, మీ ధర్మాన్ని మీరు కాపాడడం కోసం వాళ్ళతో ఫైటింగ్ చేయండి. అవసరం పడితే వాళ్లకు ఖతల్ చేయండి, ఖతం చేయండి, చంపేయండి అని స్పష్టంగా ఖురాన్లో ఉంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. చిన్న మాట అండి, పాకిస్తాన్ భారతదేశానికి యుద్ధం జరుగుతుందండి. మన ఆర్మీ చీఫ్ కమాండర్ గారు చెప్పేశారు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఎవరైతే మీకు కొట్టడానికి వస్తున్నారో, భారతదేశానికి నాశనం చేయడానికి వస్తున్నారో, భారతదేశం పైన హమ్లా చేయడానికి వస్తున్నారో, భారతదేశం పైన అటాక్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతో మీరు ఫైటింగ్ చేయండి, వాళ్ళకు చంపండి అని ఆర్డర్ ఇచ్చారండి. చిన్న మాట, ఆర్డర్ ఇచ్చారు. జంగ్ జరిగింది, యుద్ధం జరిగింది, దాని తర్వాత ఆగిపోయింది, మొత్తం శాంతి వచ్చేసింది అనుకోండి. ఒకవేళ ఒక మనిషి కొత్తగా ఆర్మీలో చేరాడు, ఎప్పుడో ఆర్డర్ వచ్చిన ఆర్డర్కు పట్టుకొని అరే మన ఆర్మీ చీఫ్ అప్పుడు ఆర్డర్ ఇచ్చారు వీళ్ళతో ఫైటింగ్ చేయండి అని వెంటనే ఇప్పుడు కూడా ఫైటింగ్ చేయరు కదండి, ఇప్పుడు చేయరు కదా.
అవును,
అవసరమైన అప్పుడు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారో దానికి ఇప్పుడు ఫాలో చేయలేము, సమయాన్ని బట్టి మాట ఉంటది. ఫ్రీడమ్ ఫైటింగ్ లో భారతదేశంలో ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చారో ఆ బ్రిటిష్ వాళ్ళతో పోరాడడం కోసం, బ్రిటిష్ వాళ్ళతో జిహాద్ చేయడం కోసం, జంగ్ చేయడం కోసం, యుద్ధం చేయడం కోసం మన ఉలమాలు మత గురువులు ఫత్వా ఇచ్చారండి. షా అబ్దుల్ అజీజ్ మొహద్దీస్ దెహ్లవి రహమతుల్లాహి మొట్టమొదటిగా ఫత్వా ఇచ్చారు, బ్రిటిష్ వాళ్ళతో పోరాడండి. ఏ బ్రిటిష్ వాడైతే భారతదేశానికి కబ్జా చేయడానికి వస్తున్నాడో, భారతదేశానికి నాశనం చేయడానికి వస్తున్నాడో ఆ బ్రిటిష్ వాళ్ళతో పోరాడండి, వాళ్లకు ఖతల్ చేయండి, వాళ్ళకి చంపండి అని అప్పుడు ఫత్వా జారీ చేశారు. ఆ ఫత్వా చూసిన తర్వాత మదరసాల నుంచి ఉలమాలు, హాఫిజులు వీళ్ళందరూ బయటికి వచ్చి ఆ బ్రిటిష్ వాళ్ళతో పోరాడడానికి మిలిటరీలో, ఆర్మీలో చేరారు, ముజాహిదీన్ లాగా మారారు. ఫ్రీడమ్ ఫైటింగ్ లో ఎవరైతే ముజాహిదీన్లు ఉన్నారో వీళ్ళు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ప్రాణాలు కూడా ఎంతో మంది తెగించారు, ఎంతో మందికి చంపేశారు బ్రిటిష్ వాళ్లకు. ఆ ఫత్వా ఇప్పుడు మేము చూసి, అప్పుడు ముస్లిమ్స్ కూడా, ముస్లిం మత గురువులు, హిందూ మత గురువులు, పండితులు, క్రైస్తవుల ఫాస్టర్లు, ఉలమాలు, అలాగే గాంధీజీ గారు, నెహ్రూజీ గారు, మౌలానా హుసేన్ అహ్మద్ మదనీ గారు, ఇంత ముందు వాళ్ళకన్నా ముందు ఉన్న మత గురువులు వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళతో ఫైటింగ్ చేశారు, నినాదం ఇచ్చారు, బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేయండి, జంగ్ చేయండి, జిహాద్ చేయండి అని. అది మేము ఇప్పుడు పుస్తకంలో చదివి బ్రిటిష్ వారు ఎవరైనా లాల్ ఖిలా చూడడానికి వచ్చినా, బ్రిటిష్ వారు ఎవడైనా తాజ్మహల్ చూడడానికి వచ్చినా, చార్మినార్ చూడడానికి వచ్చినా, జామియా మస్జిద్ చూడడానికి వచ్చినా, అరే మా ఉలమాలు అప్పుడు ఫత్వా ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళకి కొట్టండి అని, ఇప్పుడు వచ్చే లండన్ నుంచి వచ్చిన బ్రిటిష్ వాళ్ళకి మేము కొడతామండి? కొట్టలేం కదా, కొడితే తప్పు కదా.
లేదు లేదు.
ఆ సమయంలో ఫత్వా ఇచ్చారు, దానికి ఇప్పుడు మేము అమలు చేయలేము. అలాగే ఆ కాలంలో ఇస్లాంని నాశనం చేయడానికి, ఇస్లాంని ఖతం చేయడానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి, సహాబాలకు, వాళ్ళ శిష్యులకు కొట్టడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళతో మీరు పోరాటం చేయండి, వాళ్ళతో మీరు జంగ్ చేయండి, వాళ్ళతో మీరు ఫైటింగ్ చేయండి. డిఫెన్స్ కోసం, మీ ధర్మాన్ని కాపాడడం కోసం, మీ మతాన్ని కాపాడడం కోసం, మిమ్మల్ని మీరు కాపాడడం కోసం వాళ్ళతో పోరాటం చేయండి. అవసరం పడితే వాళ్ళు మీకు కొట్టడానికి వస్తే వాళ్ళకి కొట్టండి అని ఖురాన్లో స్పష్టంగా ఉంది.
ఓకే సార్,
దాని అర్థం ఇక్కడ ఉన్న హిందూ సోదరులను, ఇక్కడ ఉన్న వేరే మతస్థులకు సంబంధించిన వ్యక్తులకు ఇబ్బంది పెట్టడానికి కాదు. ఒకవేళ ఎవరైనా ముస్లిం వేరే మతస్థులకు ఇబ్బంది పెడుతుంటే, వేరే మతస్థులకు మన మాటలతో, మన చేతులతో, మన పనులతో ఎవరికైనా ఇబ్బంది జరుగుతుంటే మేము విశ్వాసి కాలేము, స్వర్గంలో పోలేము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా చెప్పేశారండి.
ఇక్కడ స్వర్గం అనే టాపిక్ వచ్చింది కాబట్టి సార్, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు టెర్రరిస్ట్ ఐసిస్ కానీ లష్కర్తో వీళ్ళందరికీ ఏదైతే ఒక ఇండియానే టార్గెట్ అన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ బాంబులు పేల్చడం కానీ, వేరే ఇంకొకటి ఇప్పుడు మన పహల్గాంలో జరిగిన ఇన్సిడెంట్స్ కానీ, సో ఒక వ్యక్తిని చంపడం కానీ, ఒక వ్యక్తిని ఇచ్చేస్తే కానీ మీరు స్వర్గస్థులయ్యే అవకాశాలు ఉన్నాయని ఖురాన్లో ఎక్కడైనా ఉందా?
ఖురాన్లో
మరి టెర్రరిస్టులు ఖురాన్లో ఎక్కడా లేదని మీరు ఇందాక చెప్పారు. మరి టెర్రరిస్టులు ఎందుకు ఇంతలా ఇంత దురుసుగా ఎందుకు అలా పనులు చేస్తున్నారు, మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు?
ఖురాన్లో స్పష్టంగా రాసి ఉన్న మాట ఏమిటంటే, మన్ ఖతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్జి ఫకఅన్నమా ఖతలన్నాస జమీఆ. ఎవరైనా అన్యాయంగా ఒక వ్యక్తికి చంపితే సర్వ మానవాళికి చంపినంత పాపం అని ఖురాన్లో స్పష్టంగా రాసి ఉన్నది. ఎవరైనా వమన్ అహ్యాహా ఫకఅన్నమా అహ్యన్నాస జమియా, ఏ మనిషికైనా కాపాడితే సర్వ మానవాళికి కాపాడినంత పుణ్యమని స్పష్టంగా ఖురాన్లో ఉంది. ఖురాన్లో వేరే మతస్థులకు సంబంధించిన వ్యక్తులకు, నాన్ ముస్లిమ్స్కి చంపమని ఖురాన్లో ఉంది అని మీరు అడిగారండి. రామాయణం చూసుకున్నా, భగవద్గీత చూసుకున్నా, మహాభారతం చూసుకున్నా, బైబుల్ చూసుకున్నా, ఖురాన్ చూసుకున్నా, ఏ మత గ్రంథాలు మీరు చూసుకున్నా, ఏ దైవ గ్రంథాలు గనక మీరు చూసుకుంటే ఎక్కడ కూడా మీకు మీ ఇంటిపైకి, మీ పిల్లలపైకి, మీ అమ్మా నాన్నపైకి, ఆడబిడ్డలపైకి ఎవరైనా కొట్టడానికి వస్తే, ఎవరైనా చంపడానికి వస్తే గాజులు వేసుకొని కూర్చోండి అని ఏ రాజ్యాంగం కూడా చెప్పదు, ఏ కంట్రీ కూడా చెప్పదు, అలాగే ఏ మత గ్రంథం కూడా చెప్పదు, ఏ మత పుస్తకాలు కూడా చెప్పవు. ఎందుకంటే మీ ఇంటిపైకి, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళపైకి, మీ ఏరియాలో ఉండే వాళ్ళపైకి, మీ పిల్లలపైకి ఎవరైనా దుర్మార్గులు, ఉగ్రవాదులు, ఏ మతానికి కులానికి సంబంధించిన వ్యక్తులైనా, ఒకవేళ ముస్లిమ్స్ అయినా మాకు చంపడానికి వస్తే డిఫెన్స్ కోసం వాళ్ళతో పోరాడండి అని స్పష్టంగా రాసి ఉన్నది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో కూడా మీరు మిమ్మల్ని కాపాడడం కోసం, మీ ధర్మాన్ని కాపాడడం కోసం ఎదుటి వ్యక్తి ఎవరైతే మీ పైన వచ్చాడో కొట్టడానికి వాళ్ళతో జంగ్ చేయండి, వాళ్ళతో పోరాడండి అని స్పష్టంగా ఖురాన్లో ఉంది. దీనికి మేము ఫాలో చేస్తున్నాము. ఎక్కడ కూడా అన్యాయంగా ఏ వ్యక్తికైనా చంపమని ఖురాన్లో కూడా ఎక్కడ కూడా రాసి లేదు. ఖురాన్లో స్పష్టంగా రాసి ఉంది, మన్ అహ్యాహా ఫక అన్నమా అహ్యన్నాస జమియా, ఒక మనిషికి కాపాడితే సర్వ మానవాళికి కాపాడినంత పుణ్యం. వమన్ ఒక అన్యాయంగా మన్ ఖతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్జి ఫకఅన్నమా ఖతల అన్నాస జమియా, అన్యాయంగా ఒక వ్యక్తికి చంపితే సర్వ మానవాళికి చంపినంత పాపమని స్పష్టంగా దైవ గ్రంథం ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాసి ఉన్నారు.
Okay sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.